ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 16 నుంచి 29 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఇప్పటికే ఈ రాజశ్యామల నవరాత్రులు ప్రారంభమై ఉన్నాయి. నవరాత్రోత్సవాలు అనేక మంది జరుపుకుంటున్నారు. ఎవరికైనా నవరాత్రోత్సవాలు ప్రారంభం చేసే అవకాశం లేకపోతే, అంటే ప్రారంభం ఏదైనా ఇబ్బందులు చేయలేకపోతే ఏం చేయాలి? కనీసం చివరి 3 రోజులు చేయండి. 16, 17, 18 తారీఖుల్లో. వీలు కాలేదు 18 తారీఖు ఒక్కరోజైనా చేయండి. ఆ రోజు మాతంగి స్తోత్రాలు కానీ, రాజశ్యామల స్తోత్రాలు కానీ, పూజ కానీ, అష్టోత్తర శతనామ స్తోత్రం కానీ ఏదో ఒక రకంగా అమ్మవారి ఆరాధన చేయండి. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ రాజశ్యామల అమ్మవారి పూజ చేయడానికి ఏడాది దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. వచ్చి 2025 ఫిబ్రవరిలో మళ్ళీ మాఘమాసం గుప్త నవరాత్రులు వస్తాయి. అంటే మీ రోజులు చేయకూడదని చేసుకోవచ్చు. ఈ రోజులు ఉత్తమమైన రోజులు, తప్పకుండా చేయండి, అమ్మ అనుగ్రహం పొందండి. రెండవ సూచన ఏమిటంటే, ఈ మాఘ పౌర్ణమి దశమహావిద్యలో లలితాదేవి జయంతి. లలితాదేవికి పుట్టినరోజు ఆ రోజు లలితా జయంతి. ఆ రోజు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి. అమ్మవారి ఆరాధన ఏదో రూపంగా చేసుకోండి, సకల శుభాలు పొందండి. మరొక సూచన ఏమిటంటే, ఈ వీడియోల చివరల్లో రాశి ఫలితాల్లో ఈ పరిహార ప్రక్రియలు కొంచెం చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, పరిహార ప్రక్రియ చేయడం వీలు కావట్లేదు, devaprasna కార్యాలు చేయమని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలన్నీ రూపొందించాము. అతి త్వరలో అవన్నీ మీకు అందజేస్తాను. ఏప్రిల్ నెలలో ఈ సామూహిక పరిహారాలు ప్రారంభమవుతాయి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీస్తాను. టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 9 ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. 6 ఆఫ్ సోర్డ్స్. జీవితంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. కంపెనీలు అలా చెప్తారు, men may come men may go, company runs for ever. ఉద్యోగస్తులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతారు, కానీ కంపెనీలు నడుస్తుంటే, వ్యాపార సంస్థ నడుస్తూనే ఉంటుంది. అలా మీ జీవితంలో ఎన్ని రకాల మార్పులు జరిగినా, ఏం జరిగినా కానీ మీరు నిత్య నూతనంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఫ్రెష్గా ఉండాలి. ఎప్పుడు కూడా ఆలోచనలు ఫ్రెష్గా ఉండాలి. మనిషి ఆరోగ్యవంతంగా ఉండాలి, దృఢంగా ఉండాలి, మానసికంగా ఉల్లాసంగా ఉండే ప్రయత్నం చేయండి. అనేక రకాల భారాలు, బాధలు ఉంటాయి, ఒత్తిడులు ఉంటాయి. మాస్క్ వేసుకుని నవ్వుతో కాలం గడపాలి.
పైకి నవ్వుతూ మాట్లాడిన ప్రతి వాళ్ళకి కూడా నా సంతోషంగా ఉన్నారని అనుకోకూడదు, వాళ్ళకి సమస్యలు ఉంటాయి. అలా మీకు ఎన్ని సమస్యలు ఉన్నా కానీ నిరంతరం మార్పు కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. జీవితంలో సక్సెస్కి అదే ప్రిన్సిపల్, నిరంతరం మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ సమయం మీరు అలాగే ఉండాలి. ఇబ్బందులు వస్తాయి, ఒత్తిళ్ళు ఉంటాయి, ఏమున్నా కానీ మీ ప్రయాణం, జీవనయానం ఏదైతే ఉంటుందో అది ఆగకుండా మీరు ప్రయాణం చేస్తూ ఉండాలి. మీకు వచ్చే చిక్కులు ఏమిటో మీరు ఊహించరు, ఊహించని చిక్కులు వస్తాయి. ప్రయాణిస్తూ ఉండండి, ప్రయత్నం చేస్తూ ఉండండి, సమస్యలు పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. మానసిక ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా ఊహించని స్థానచలనాలు, ఊహించని అవమానాలు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. అవమానం అనేది ఎందుకు వస్తుంది అంటే మీరు కోరి తెచ్చుకుంటారా, అనుకోకుండా వస్తుందా అంటే మన సామెత చెప్తారు, పుణ్యం పోతే పాప ఎదురైందని. అలా ఎవరికో ఏదో సహాయం చేద్దాం ప్రయత్నం చేసి మీరు మాటలు పడతారు. అందులో సహాయం చేసే ముందర అపాత్రదానం చేయకూడదు. ఎంతవరకు మీరు సహాయం చేయొచ్చు, ఎంత దూరం మీరు వెళ్ళొచ్చో చూసి దాన్ని బట్టి ఆచితూచి సహాయం చేయండి తప్ప మీరు అపాత్రదానం చేస్తే లాస్ట్కి మీకు మొట్టికాయలు పడతాయి. అందువల్ల జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా ఉండండి. ప్రతి దాంట్లో నేను ఉన్నానని మీరు వెళ్ళిపోకండి. ప్రతిదానికి కూడా మీ లిమిట్ దాటి మీరు పోకుండా ఉండడం మీకు ఉత్తమమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past sun, present three of cups, future king of swords. ఇక్కడ మీకు రెండు రకాలు మీరు గమనించుకోవాలి. సామాజికమైన సంఘటనలు, మీ పర్సనల్ లైఫ్, మీరు, మీ భార్య, మీ మానసిక స్థితి, ఇవి మాత్రం మీకు బాగుంటాయి. మీ పాస్ట్లో సపోర్ట్ ఉంది, యాక్టివ్గా ఉండడం స్థితి, మీ వయసుని మర్చిపోయి చిన్నపిల్లలాగా జాయ్ఫుల్గా గడిపిన స్థితి, సపోర్టు, పెద్దవాళ్ళు సపోర్టు, ఇంట్లో పెద్దవాళ్ళు, ఉద్యోగులు పెద్దవాళ్ళు, భగవద్ అనుగ్రహం అన్నీ కూడా పుష్కలంగా కాలం గడిచిన స్థితి పాస్ట్. ప్రజెంట్లో కూడా మీరు నలుగురితో కలిసే ప్రయత్నం చేస్తారు, కలుపుకునే ప్రయత్నం చేస్తారు. ఈ కలిసే కలుపుకునే ప్రయత్నంలో మీరు అవసరం లేని వాళ్ళు కలుపుకోవద్దు, ఎంతవరకు అంతవరకు ఉండండి. ఇది మీకు ముఖ్యమైన సూచన. మరి కొంతమంది చూడండి, చుట్టాలు వచ్చేసరికి ఇంకా ఒళ్ళు మర్చిపోతారు, ఇంకా భార్యా పిల్లలు ఎవరు గుర్తుండరు, వాళ్ళతో కబుర్లో పడిపోయి ఇంట్లో పనులు చెప్పేసి ఇంట్లో వాళ్ళు తిట్టేసి ఓ వీరంగా వాడేస్తారు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక కామ్గా ఉండిపోతారు. కొంతమందికి ఆ వీక్నెస్ ఉంటుంది, అలా ఉండకూడదు. దాని మూలంగా కుటుంబంలో అశాంతి వస్తుంది. తర్వాత ఆ 2 గంటలు బాగానే ఎంజాయ్ చేస్తారు, తర్వాత అశాంతి ఉంటుంది. ఇలాంటి పనులు కాకుండా చూసుకోండి. అలాగే ఎవరిని కూడా అతి చనువు మీరు ఇవ్వద్దు, మీరు తీసుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో సామాన్యంగా నడుస్తూ ఉంటుంది, యాజ్ it is అలా నడిచిపోతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 8 of pentacles. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
లవర్స్ ఇదే చెప్తుంది. కుటుంబ పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏముండవు. మీరు మీ భార్య, మీ పిల్లలకు సంబంధించి మీ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, మీ family members, personal family members ఎవరైతే ఉంటారో వాళ్ళ రీత్యా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సామాజికంగా మాత్రం కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి. ఎవరైతే మీరు మీ వాళ్ళు అనుకుంటారో, ఎవరైతే వాళ్ళ కోసం మీరు అన్నీ విడిచిపెట్టి మీరు తిరిగేస్తూ ఉంటారో వాళ్ళకో పర్సనల్ లైఫ్, వాళ్ళకో ప్రపంచం ఉంటుంది. అందులో మీరు ఉండరు. యూజ్ అండ్ త్రో కింద చూస్తారు మిమ్మల్ని. అందువల్ల మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. ఎమోషన్స్ అనేది ప్రతిసారి పనికిరావు. అందువల్ల మీరు మిమ్మల్ని మీరు ఒళ్ళు మర్చిపోయి పక్క వాళ్ళ కోసం మీరు పని చేయక్కర్లేదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీ శరీరాన్ని, మీ మనస్సుని, మీ స్థాయిని మీరు గౌరవించి ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. అంతకంటే ఎక్కువ ఎవరితో మాట్లాడద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఉన్న చిక్కులు పోతాయి, సమస్యలు తీరుతాయి, శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ అనేవి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 10 ఆఫ్ సోర్డ్స్. మీరు ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. అందులో ఉద్యోగంలో ఉన్నవాళ్ళు నేచర్ ఆఫ్ జాబ్ మారాలనుకుంటున్నారు అంటే మీకు అనుకూలమైన కాలం. అండ్ మీరు డెవలప్మెంట్ టెస్టింగ్లో ఉండి మీరు సేల్స్కి వెళ్ళాలనుకున్నారు, ఎంబీఏ చేశారు, లేదా సర్టిఫికేషన్స్ వచ్చేసి టెక్నాలజీ మారాలనుకున్నారు, మీరు ఇలా మారాలనుకుంటే మీకు అనుకూలమైన కాలం బాగుంటుంది. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేసే వాళ్ళకి, ఫ్రెషర్స్కి, ఉద్యోగం చేసి మానేసి మళ్ళీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అందరికీ అనుకూలమైన కాలమే. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగడ్ మీరు పర్వాలేదు, మీ పని మీరు చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ప్రత్యేకంగా ఏది ఉండదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్ కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం కొన్ని విషయాల్లో ఆ అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలి, మీరు రావాల్సింది ఫోర్స్ఫుల్గా వసూలు చేస్తే తప్ప మీకు రాదు. మీరు ఇవ్వాల్సింది ఎమోషనల్గా మీరు అప్పు ఇంకో చోట అప్పు చేసినా ఇచ్చేస్తారు, కానీ మీరు రావాల్సింది మాత్రం కొంచెం ఫోర్స్ఫుల్గా ఎక్సెస్ ఫోర్స్ అప్లై చేసి చేయాలి. మీ సహనంగా పరీక్షాకాలం అన్నట్టుగా ఉంటుంది. అందువల్ల మొహమాటం పడకుండా, సపోజ్ మీ బ్రదర్కో మీ సిస్టర్కో డబ్బులు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చేస్తా ఉన్నారు, వాళ్ళు ఇచ్చే ఉద్దేశం వాళ్ళు కనబడట్లేదు, వాళ్ళు కారు కొనుక్కున్న ఏదో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్, మీ డబ్బులు ఇవ్వట్లా, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మొహమాటం లేకుండా అడగండి, డబ్బు కదా మీకు, మరి మీకు కూడా కమిట్మెంట్లు ఉంటాయి కదా. అందులో మొహమాటం లేకుండా మీకు రావాల్సింది మీరు అడగడం నేర్చుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్, ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. మగవాళ్ళకి ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంపరర్, ప్రత్యేక సంఘటన ఏది జరగదు. జీవితాన్ని కొంత అనుభవించండి. ఎంతసేపు మనం ఒక తెలియకుండా ఒక సంఖ్యలు వేసి కూర్చోవడం కాకుండా నలుగురిలో కలవండి, ఎంజాయ్ చేయండి. అంటే నేను వేరే రకంగా చెడ్డగా జరగమని చెప్పట్లేదు. మీ జీవితాన్ని సంతోషంగా జాయ్ఫుల్గా గుడికి వెళ్ళడమా, ఓ సినిమాకి వెళ్ళడమా, బట్టలు కొనుక్కోవడమా, మీకు మీరు ఖర్చు పెట్టుకోండి, భయపడద్దు. డబ్బు అయిపోతుందని భయపడితే అవుతుంది, డబ్బు ఎలాగో అవుతుంది. అందువల్ల వాస్తవంలో జీవించండి, ధైర్యంగా ఉండండి. ప్రత్యేక చిక్కులు ఇబ్బందులు ఎదురావు, మీ గౌరవం భంగం కలగకుండా మీరు జీవించండి. ఆడవాళ్ళకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
Ten of wands, పని భారం పెరిగిపోతుంది. పెరుగుతుందా, మీరు పెంచుకుంటారా అంటే మీరు పెంచుకుంటారు అని చెప్పాలి. పెరగడం కంటే మీరు పెంచుకుంటారని చెప్పాలి. ఎవరిని ఊరు నుంచి వచ్చారు, నేను బాక్సులు కట్టిస్తాను, లేదా మీ పక్కన వాళ్ళు ఊరు వెళ్తున్నారు, మీ పిల్లలు క్యారేజీలు మేము ఇస్తామండి, లేకపోతే మేము మీరు అసలు పని మనిషి ఇల్లంతా క్లీన్ చేసి పెడతాం, ఇలాంటి మీ అంతా మీరు చెప్పొద్దు ఏమి ఎవరికి. వాళ్ళు ఎవరిని అడిగితే నేను వీలైతే చేస్తానని చెప్పండి తప్ప మీ అంతట మీరు నేను ఆ పని చేస్తాను ఇది చేస్తానని చెప్పి మీరు దూరిపోవద్దు. మీరు దేనికి కూడా మీ లిమిట్ దాటిపోకుండా ప్రశాంతంగా మీ లైఫ్ మీరు గడపండి. మీ యొక్క పర్సనల్ లైఫ్ ఉంటుంది, దాన్ని మీరు ఎంజాయ్ చేయండి. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్యలో? 5 ఆఫ్ పెంటికల్స్, ఇబ్బంది ఏమి ఉండదు. బంధుమిత్రులు ఒత్తిడి కొంత ఎదుర్కొంటారు. 20, 23 తారీఖుల మధ్యలో కొంచెం బంధుమిత్రులు రాకపోకలు, దాని మూలంగా కొంచెం ఒత్తిడి పెరుగుతుంది తప్ప అంతకంటే పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్, పర్వాలేదు. కొంచెం ఖర్చుల విషయంలో తొందరపడకుండా, వాళ్ళు అడిగారు కదా అని చేయకుండా ఎంతవరకు అంతవరకు చూడండి. ముఖ్యంగా ఫారిన్ ఎడ్యుకేషన్ కానీ, లేదా పెళ్లి సంబంధాలు ఫారిన్ మ్యాచెస్, పిల్లల్ని ఫారిన్ పంపే ప్రయత్నాలు, లేదా వేరే ఊళ్ళో ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నారు, ఏ మణిపూర్ ఎక్కడ చదువుకుంటున్నారు, లేదా ఢిల్లీ ఎక్కడ చదువుతున్నారు, వాళ్ళకి చేసే ఏర్పాట్ల విషయంలో తొందరపడిపోకుండా ఎంతవరకు అవసరం అంతవరకే చేయండి. ఎక్సెస్ ఖర్చు పెట్టద్దు. విద్యార్థి పిల్లలకి సూచన ఏమైనా ఉందా? ఏం లేదు. మెజిషియన్ బ్రహ్మాండంగా ఉంటారు మీరు, ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు. నక్షత్రాల వారీగా చూసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్ చెప్తాను. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. కాలం భారంగా గడుస్తూ ఉంటుంది ముగ్గురికి కూడా. మృగశిర వాళ్ళు సంతానం కోసం దీర్ఘాలోచనలు, ఏ పని చేయాలన్నా కానీ ఒకటి రెండు సార్లు ఆలోచన తెగకపోవడము, అది మంచిదే. అలా మీరు చెప్పిన పిల్లలకు సంబంధించి చెప్పాను కదా, మీరు ఫారిన్ ఎడ్యుకేషన్ వేరే వేరే ఊళ్ళు చదువుతూ ఉంటే డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టేసి వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చేయాలి అని చెప్పి అనుకుని, ఇలా కాకుండా ఏది ఎంతవరకు అవసరము, ఉన్న డబ్బు మొత్తం మొదటి సంతానం ఖర్చు పెడితే రెండో వాడికి డబ్బులు కావాలిగా, ఇలాగా ఒకటి రెండు సార్లు ఆలోచించి పెళ్ళి విషయాల్లో కానీ ఉద్యోగాలు చదువుల విషయాలు దేనికైనా కానీ తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. తొందరపడద్దు, నిదానంగా నిర్ణయం తీసుకోండి. ఆరుద్ర వాళ్ళకి 23 నుంచి 25 మధ్యలో విరక్తిక భావంగా ఉంటుంది. మిగతా రోజులు బాగానే ఉంటుంది. మనం ఎందుకోసం ఉన్నాము, ఎవరి కోసం పనిచేస్తున్నాం, ఏం చేస్తున్నాం మాకు అర్థం కాని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు మీరు. చికాకుగా ఉంటుంది, స్తబ్దంగా భారంగా ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి, 3-4 రోజులు తర్వాత బాగానే ఉంటుంది. పునర్వసు వాళ్ళకి కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. ఏది మూమెంట్ పెద్దగా ఉండదు, నడుస్తూ ఉంటుంది, దేనికి లోటు ఉండదు. మీరు పరిగెట్టాలనుకున్నా కానీ చుట్టుపక్కల పరిస్థితులు పరిగెట్టనియ్యవు. సమాజం నుంచి స్పందన తక్కువగా ఉంటుంది. అందువల్ల సామాన్యంగా ముగ్గురు కూడా పర్సనల్ లైఫ్లో నడుస్తూ ఉంటుంది తప్ప పెద్దగా ఏది ఉండదు. మీరు అదనపు భారం ఏది మీరు పెట్టుకోకుండా ఉండడం మీకు ఉత్తమమైన సూచన. స్థాన చలనాల్లో కానీ, అంటే change of location, change of jobs లాంటి మారడం వాటిలను దేనికి తొందరపడకుండా, పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేసుకోవాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Four of pentacles. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. లేదా ఈ శ్యామల నవరాత్రుల్లో లఘు శ్యామల లేదా చండమాతంగి మంత్రం జపం చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? హీరోఫెంట్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Five of wands. ఇంకో కార్డు తీసుకుంటాను. Seven of wands. ప్రత్యేక పరిహారం ఇది చేయలేరు. రోజు మీకు వీలైతే శివపంచాక్షరి లేదా రుద్రదశాక్షరి అంటే ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే రుద్రాయ జపం చేయండి. చేస్తున్నంతసేపు ధూప్ స్టిక్ వెలిగించి పెట్టండి, లేదా సాంబ్రాణి పెట్టి ధూపం వేస్తూ జపం చేసుకోండి. లేదా భేతాళ మంత్రం జపం కూడా చేయవచ్చు. ఓం తురుతురు భేతాళాయ స్వాహ భేతాళ రుద్ర మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. చేసి మీరు చేసినసేపు పొగ రావాలి. సాంబ్రాణి పొగ పెడతారా, అగరబత్తి వెలిగిస్తారా, మీ ఇష్టం. చేసి చేయండి, కొంచెం బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం స్తబ్దంగా అంత స్పందన సరిగ్గా ఉండదు సమాజాన్ని నుంచి. ఒత్తిడి తట్టుకోండి, జాగ్రత్తగా పనులు చేసుకోండి, మాట పడకండి. శుభం భూయాత్.